biggest traitor గా మిగిలిపోయాడు. అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత సిరాజ్ దగ్గరికి ప్రొటెక్షన్ కోసం వస్తారు. నవాబ్ కి ఎదురు తిరగలేక సైలెంట్ గా ఉండిపోయారు. అప్పట్లో బెంగాల్ ని ప్యారడైజ్ ఆఫ్ ఇండియా అని కూడా పిలిచేవారు. మొత్తంలో మొఘల్స్ కి మరాఠా నుండి చాలా ప్రెషర్ ఉండేది. జహాంగీర్ రూలింగ్ టైంలోనే ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాలో అడుగుపెట్టింది. ఆయనతో ఒక డీల్ చేసుకుని 1613లో గుజరాత్లోని సూరత్ సిటీలో తమ ఫస్ట్ ఫ్యాక్టరీని స్థాపించింది. వాళ్ళ మెయిన్ రీజన్ ఇండియాకి రావడానికి ఈస్ట్ సైడ్లో దొరికే రిసోర్సెస్ని తక్కువ ధరకు కొని యూరోప్లో ఎక్కువ ధరకు అమ్మడమే. 1647 నాటికి ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాలో మొత్తం అరౌండ్ 23 ఫ్యాక్టరీస్ని ఎస్టాబ్లిష్ చేసింది. వెస్ట్ బెంగాల్, బీహార్, ఒరిస్సా, బంగ్లాదేశ్ కలిసి బెంగాల్గా నవాబ్ అండర్లో ఉండేది. అదే ఇయర్లో french కూడా ఇండియాలో ట్రేడ్ చేయడం స్టార్ట్ చేశారు. బెంగాల్లో ఆ టైంలో సిల్క్ ప్రొడక్షన్, టెక్స్టైల్ సేల్ చాలా ఎక్కువగా జరుగుతుండే. బ్రిటిషర్లు ట్రేడ్ ఎక్స్పాన్షన్ కి ఇదే బెస్ట్ ప్లేస్ అని అప్పుడు రూలర్ అయిన షాజహాన్ కి 350 యూరోస్ ప్రతి ఇయర్ పన్నుగా కడతామని అగ్రిమెంట్ రాసిచ్చారు. ఇక్కడ నుండే british వాళ్ళు ఇండియాని దోచుకోవడం స్టార్ట్ చేశారు. ఇక british వాళ్ళు బెంగాల్లో తమ ఫ్యాక్టరీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. 1651లో బెంగాల్లోని హుగ్లీ నది ఒడ్డున బ్రిటిషర్లు ఫస్ట్ ఇంగ్లీష్ ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేశారు. ల్యాండ్ ద్వారా లేదా సముద్రం ద్వారా గూడ్స్ ఇంపోర్ట్ లేదా ఎక్స్పోర్ట్ చేసిన ఆ రీజియన్లో ఉండే జమీందార్కి బ్రిటిషర్లు ట్యాక్స్ పే చేయాల్సి ఉండేది. అంటే ఇప్పుడు మనం స్టేట్ ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్ ఎలా కడతామో సేమ్ అలాగే. కానీ 1770లో Farrukh Siyar British East India కంపెనీకి ట్యాక్స్ లేకుండా ట్రేడ్ చేసుకునే రైట్ ని ఇచ్చారు, స్పెషల్గా బెంగాల్, బీహార్, ఒరిస్సా రీజియన్లో. దీనివల్ల ఆ రీజియన్లో ఉన్న చిన్న చిన్న జమీందారులు నష్టపోయారు. కానీ నవాబ్కి ఎదురు తిరగలేక సైలెంట్గా ఉండిపోయారు. ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్ వల్ల ఈస్ట్ ఇండియన్ కంపెనీ చాలా దండిగా డబ్బులు సేవ్ చేసింది. ఇప్పుడు వీళ్ళ దగ్గర సర్ప్లస్ అమౌంట్ ఉండేది. సో ఆ మనీతో వీళ్ళు చిన్న చిన్న మర్చెంట్స్ని, జమీందారులని తమ వైపు తిప్పుకోవడానికి ట్రై చేసేవారు. ఆ మనీతోనే british వాళ్ళు చిన్న చిన్న విలేజెస్ని నవాబ్ దగ్గర నుండి కొనుక్కున్నారు. అదే టైంలో british ట్రేడర్స్కి french ట్రేడర్స్కి మధ్య చాలా కాంపిటీషన్ ఉండేది. ఇంకో సైడ్ ఇండియా మొత్తంలో మొఘల్స్కి మరాఠా నుండి చాలా ప్రెషర్ ఉండేది. 1739లో సర్ఫరాజ్ దగ్గర మిలిటరీ జనరల్గా పనిచేసే అలీవర్ది ఖాన్ మరియు అప్పటి బ్యాంకర్ అయిన జగత్ సేఠ్ కలిసి తిరుగుబాటు చేసి రాజ్యాన్ని కొట్టేయాలని ప్లాన్ చేస్తారు. 1740లో గిరియా యుద్ధంలో సర్ఫరాజ్ ఖాన్ ని హతమార్చి అలీవర్ది ఖాన్ రాజయ్యాడు. వీడియోలో ముందుకు వెళ్లే ముందు అలీవర్ది ఖాన్ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇండైరెక్ట్ గా పలసి యుద్ధానికి వీళ్ళలో కొందరు కారణం. అలీవర్ది ఖాన్ కి ముగ్గురు కూతుర్లు. మొదటి కూతురు మెహరునిస్సా, ఈవిడని గసెటి బేగం అని కూడా పిలుస్తారు. రెండవ కూతురు మైమునా బేగం. మహేష్ అనే ఒక ట్విట్టర్ యూజర్ ప్రకారం పూర్వ ప్రైమ్ మినిస్టర్ ఇందిరాగాంధీ గారి అసలు పేరు కూడా మైమునా బేగం అని ఎక్స్ లో పోస్ట్ చేశాడు. కానీ దీనికి సంబంధించిన సపోర్టింగ్ ఎవిడెన్స్ ఏమీ ప్రొవైడ్ చేయలేదు. So back to the topic. మూడవ కూతురు అమీనా బేగం. గసెటి బేగం ని తన ఫాదర్ తరపున రిలేటివ్ అయిన నవాజిష్ మొహమ్మద్ ఖాన్ కి ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళకి పిల్లలు లేరు. సెకండ్ కూతురు మైమునా బేగం ని సయ్యద్ అహ్మద్ సౌలాత్ జంగ్ కి ఇచ్చి పెళ్లి చేశారు. వీళ్ళ ఇద్దరి కొడుకే షౌకత్ జంగ్. మూడవ కూతురు అమీనా బేగం ని జాయినుద్దీన్ అహ్మద్ హైతాబ్ జంగ్ కి ఇచ్చి పెళ్లి చేశారు. వీరికి సిరాజ్ ఉద్దౌలా, ఇకారం ఉద్దౌలా, మిర్జా మహాది ముగ్గురు సంతానం.
సో అలీవర్ది ఖాన్ని అప్పట్లో ఒక సమర్థవంతమైన పరిపాలకుడు అనేవారు. ఆయన రూలింగ్లో బెంగాల్ చాలా ప్రాస్పరస్గా ఉండేదనేవారు. అప్పట్లో బెంగాల్ని ప్యారడైజ్ ఆఫ్ ఇండియా అని కూడా పిలిచేవారు. ఎందుకంటే ఆ టైంలో ఇండియాలో వారసత్వ యుద్ధం అంటే రాజ్యం కోసం అన్నదమ్ముల మధ్య యుద్ధాలు నడిచేవి. ముఘల్స్ పై మరాఠా దాడులు సీరియస్ అయ్యాయి. పంజాబ్లో జట్ తిరుగుబాటు జరుగుతుండే మరియు నార్త్ ఇండియా మీద నాదిర్ షా ఇన్వేషన్, ఇలాంటి కొన్ని ఇష్యూల వల్ల ఇండియాలో ట్రేడ్ చేయడం చాలా కష్టంగా ఉండేది. ఆ టైంలో వ్యాపారం మరియు ట్రేడ్ చేసుకున్న వారికి బెంగాల్ ఒక సేఫ్ ప్లేస్ గా ఉండేది. సో చాలా మంది మర్చెంట్స్, ట్రేడర్స్, బిజినెస్ ఓనర్స్ బెంగాల్ కి మూవ్ అయ్యారు. దీంతో బెంగాల్ చాలా బాగా అభివృద్ధి చెందింది. కానీ british మరియు french అప్పటికే బెంగాల్లో చాలా స్ట్రాంగ్ ప్లేయర్స్ గా స్థిరపడిపోయారు. ఈ టైంకి ఈస్ట్ ఇండియా కంపెనీ చిన్న చిన్న స్మగ్లింగ్లు చేసుకునేవారు, కానీ ఎప్పుడు పెద్ద పొలిటీషియన్ తో ఫైట్ పెట్టుకునేవారు కాదు. మధ్యలో british ట్రేడర్స్ కి french ట్రేడర్స్ కి చిన్న చిన్న ఫైట్స్ అయ్యేవి. కానీ అలీవర్ది ఖాన్ ఎప్పుడు వారిని కంట్రోల్లోనే పెట్టేవారు. వారిని ఫోర్ట్స్ కట్టకుండా మరియు సొంత కాయిన్ మింట్ చేయకుండా, అంటే సొంతంగా కాయిన్ ప్రొడక్షన్ చేయకుండా కంట్రోల్లో పెట్టేవాడు. అలీవర్ది ఖాన్ కి ఇద్దరు నమ్మకమైన వ్యక్తులు ఉండేవారు. ఒకటి mir jafar, ఇంకోటి జగత్ సేఠ్. వీరిద్దరి గురించి కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటారా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మీర్ సయ్యద్ జాఫర్ అలీ ఖాన్ బహదూర్ పేరులోనే తప్ప పనిలో మాత్రం బహదూర్ కాదు. ఈయన ఒక కన్నింగ్ అవకాశవాది. తను నవాబ్స్ కి మిలిటరీ జనరల్ గా ఉండేవాడు. ఈయన అలీవర్ది ఖాన్ భార్య బేగం షఫా ఉన్నిస్సా యొక్క మేనల్లుడు. కుటుంబీకుడే అని ఆయనను రాజ్యం కాపాడడానికి సర్వ సైన్యాధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించారు. జగత్ సేఠ్ అంటే ప్రపంచానికే బ్యాంకర్ అని అర్థం. ఆయన కుటుంబం నవాబ్ల టైం నుండి బ్యాంకర్స్ గా ఉండేవారు. ఆయన దగ్గర చాలా ఎకనామికల్ మరియు పొలిటికల్ స్టెబిలిటీ ఉండేది. ఆయన నవాబ్ల తరపున british నుండి రెవెన్యూ కలెక్ట్ చేసేవారు. ఆయన అందరికీ అప్పులు ఇచ్చేవాడు. వ్యాపారవేత్తలు, బ్రిటిషర్లు, ట్రేడింగ్ కంపెనీలు ఆయన దగ్గరికి అప్పు తీసుకోవడానికి వచ్చేవారు. ఆయన పేరు బెంగాల్, పాట్నా, ఢాకా వంటి ప్రదేశాల్లో తెలియని వారు లేరు. ఇక మెయిన్ స్టోరీకి వస్తే అలీవర్ది ఖాన్ ముసల్తానానికి వచ్చాడు. దీని అనువుగా తీసుకుని బ్రిటిషర్లు మరియు french వాళ్ళు ఫోర్ట్ నిర్మాణం చేయడం స్టార్ట్ చేశారు, నవాబ్ అప్రూవల్ లేకుండా. ఆయన రాజ్యభారాన్ని అందుకోవడానికి ఆయనకు కొడుకులు లేరు. పోనీ అల్లుళ్ళకి ఇద్దామంటే ఆయన కన్నా ముందే ముగ్గురు అల్లుళ్ళు చనిపోయారు. సో సిరాజ్ ని తన వారసుడిగా ప్రకటించాడు. అప్పటికే british వాళ్ళు చిన్న చిన్న జమీందారులను తమ కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. 9th April 1756లో అలీవర్ది ఖాన్ చనిపోయాడు. ఆయన తర్వాత రాజ్యభారం ముందుగా అనుకున్న విధంగా మూడవ కూతురు అమీనా బేగం పెద్ద కొడుకు సిరాజ్ తీసుకున్నాడు. కానీ ఈ విషయం తన పెద్దమ్మ గసేటి బేగంకి ఇష్టం లేకుండే. ఈ విషయం తెలుసుకున్న సిరాజ్ నవాబీ చేతులకు వచ్చిన వెంటనే సొంత పెద్దమ్మని కూడా చూడకుండా ఆమె సంపద మొత్తాన్ని స్వాధీనం చేసుకుని ఆమెను నిర్బంధంలో ఉంచాడు. గసెటి బేగం తన రెండవ చెల్లెలు మైమునా బేగం కొడుకు షౌకత్ జంగి రాజ్యం అప్పగించాలనుకుంది. దీనికోసం mir jafar జగత్ సేఠ్తో కలిసి సిరాజ్ ని రాజుగా తొలగించాలని ప్లాన్ వేశారు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అలీవర్ది ఖాన్ సిరాజ్ కి రాజ్యం అప్పగించాలని అనుకుంటున్నట్లు జగత్ సేఠ్ కి తెలుసు, అయినా షౌకత్ జంగ్ కి ఎందుకు సపోర్ట్ చేశాడని. ఒకసారి జగత్ సేఠ్ బ్రిటిషర్ల దగ్గర నుండి 30 మిలియన్ పౌండ్స్ ట్యాక్స్ వసూలు చేయలేకపోయాడని ఆయనను ఏజ్లో పెద్దవాడు అని కూడా చూడకుండా అందరి ముందు రాజ్య దర్బార్లో ఆయనపై సిరాజ్ చేయి చేసుకుంటాడు. మీరే చెప్పండి, ఒక 19 ఇయర్స్ పిల్లవాడు మీ పైన చేయి చేసుకుంటే ఎలా ఉంటుందో. ఇది ఆలోచిస్తేనే కోపం వస్తుంది కదా. కానీ జగత్ సేఠ్ సిరాజ్ నవాబ్ కావడం వల్ల ఏమి చేయలేకపోయాడు. ఆ దెబ్బకి రివెంజ్ గా షౌకత్ జంగ్ కి సీక్రెట్ గా సపోర్ట్ ఇచ్చాడు. ఒకరోజు mir jafar షౌకత్ జంగ్ కి సీక్రెట్ గా లెటర్ రాశాడు, బెంగాల్ పైన అటాక్ చేయడానికి తన సపోర్ట్ ఫుల్ గా ఉంటుందని. కానీ షౌకత్ జంగ్ అటాక్ చేయకుండా ఢిల్లీకి వెళ్లి అక్కడ ఢిల్లీ ఇంపీరియల్ కోర్టులో బెంగాల్, ఒరిస్సా, బీహార్ మీద అధికారం కోసం రిక్వెస్ట్ పెడతాడు. ఇది తెలుసుకున్న సిరాజ్ 1756లో షౌకత్ జంగ్ ని హతమార్చాడు. సిరాజ్ చాలా కోపిష్టి, దురుసుదనం ఉన్న వ్యక్తి. అడిగిందల్లా దొరకడం, తాత ఒక ఫేవరెట్ మనవడు అవ్వడంతో ఎవరు ఏమీ అనేవారు కాదు. రాజ్యంలో ప్రజల్ని కూడా సరిగ్గా చూసేవాడు కాదట. చిన్న వయసులోనే గొప్ప స్థానంలో ఎదగాలని అనుకున్నాడు. సిరాజ్ కి బ్రిటిషర్లు చేసే కొన్ని పనులపైన చాలా కోపంగా ఉండేది. ఫోర్ట్ విలియం కన్స్ట్రక్షన్, british వాళ్ళు ఇల్లీగల్ గా ప్రైవేట్ ట్రేడ్ కూడా చేసేవారు. నవాబ్స్ కి అగేన్స్ట్ గా ఉన్న వారికి షెల్టర్ ఇచ్చేవారు. ఇక ట్యాక్స్ పేమెంట్ మీద కన్సెషన్ పైన కూడా కొన్ని ఇష్యూలు ఉండేది. ఒకరోజు సిరాజ్ british మరియు french ఆఫీసర్లని తమ దర్బార్కి పిలిచి కట్టిన ఫోర్ట్స్ ని కూల్చేయమని మరియు ట్యాక్స్ పేమెంట్స్ ని మళ్ళీ మొదలు పెడుతున్నామని, అవి తప్పకుండా కట్టాలని ఆదేశిస్తాడు. french వాళ్ళు ఈ విషయానికి అంగీకరించి వాళ్ళ ఫోర్ట్ కన్స్ట్రక్షన్ ని ఆపేస్తామని అంటారు. కానీ british ఆఫీసర్ అయిన రాబర్ట్ డ్రేక్ కుదరదు, యూరోప్ లో british మరియు french మధ్య వార్ నడుస్తుంది, french వాళ్ళు తమపై ఇక్కడ కూడా అటాక్ చేయవచ్చని, దానికోసమే ముందు జాగ్రత్తగా ఫోర్ట్ కడుతున్నామని, ఇక ట్యాక్స్ పేమెంట్ కట్టడం వాళ్ళ వల్ల కాదని చెప్పేస్తాడు. 20 జూన్ 1756లో కలకత్తాలోని ఫోర్ట్ విలియమ్స్ పైన సిరాజ్ అటాక్ చేస్తాడు. ప్రిపేర్ గా లేని british వాళ్ళు ఆ ఫైట్ లో ఓడిపోతారు. కొందరు తప్పించుకున్న 146 మంది దొరికిపోతారు. దొరికిన వాళ్ళందరినీ ఒక చిన్న గది, అంటే 14 by 18 feet length ఉన్న ఒక రూమ్ లో బంధిస్తాడు. ఇరుకు వలన ఊపిరాడక ఆ రాత్రే 123 మంది ప్రాణాలు విడిచారు. ఈ ఇన్సిడెంట్ ని బ్లాక్ హోల్ ఆఫ్ కలకత్తా అని కూడా పిలుస్తారు. కలకత్తాని క్యాప్చర్ చేసుకున్న తర్వాత కలకత్తా అనే పేరును మార్చి అలీనగర్ అని సిరాజ్ దాని పేరు పెడతాడు. అయితే ఫోర్ట్ విలియం నుండి తప్పించుకున్న వాళ్ళు వెళ్లి మద్రాసులో ఉన్న జనరల్ రాబర్ట్ క్లైవ్ కి కలిసి హెల్ప్ అడుగుతారు. క్లైవ్ తన 3000 మంది సైనికులతో బెంగాల్ కి బయలుదేరుతాడు. అదే టైంలో అడ్మిరల్ వాట్సన్ కూడా బెంగాల్ పోర్ట్ కి బయలుదేరుతాడు తన 3 నేవల్ షిప్స్ తో. అడ్మిరల్ వాట్సన్ బెంగాల్ పోర్ట్ పైన అటాక్ చేస్తాడు. ఈ అటాక్ తర్వాత రెండు సైడ్ల వాళ్ళు british మరియు నవాబ్ ఒక పీస్ ట్రీటీని సైన్ చేసుకుంటారు. దానినే అలీనగర్ పీస్ ట్రీటీ అంటారు. ఈ ఒప్పందం ప్రకారం బ్రిటిషర్లకి తమ ఫోర్ట్ ని తిరిగి ఇచ్చారు మరియు బ్రిటిషర్ ట్రేడ్ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసే ఛార్జీని తొలగించారు మరియు british సోల్జర్ స్టేషన్ చేసుకునే అవకాశం కూడా ఇచ్చారు. సొంతగా కాయిన్ మింట్ చేసుకునే రైట్స్ కూడా వచ్చాయి. సిరాజ్ ఏ విషయాలు కావద్దు అని యుద్ధం చేశాడో అవే ఆయనకు ఆపోజిట్ గా ఈ ట్రీటీలో ఉన్నాయి. కానీ రాబర్ట్ క్లైవ్ ఫిక్స్ అయ్యాడు సిరాజ్ ని ఎలాగైనా బెంగాల్ రాజుగా తొలగించాలని. ఈ ఇన్సిడెంట్ తర్వాత వాట్సన్ సిరాజ్ దగ్గరకు వెళ్లి అప్పటికే కొనసాగుతున్న french బ్రిటన్ వార్ గురించి చెప్పి నవాబ్ ని ఈ వార్ లో న్యూట్రల్ గా ఉండమని అడుగుతాడు. ఈ కండిషన్ ని నవాబ్ ఒప్పుకుంటాడు. వాట్సన్ తర్వాత బెంగాల్లోని చందర్ నగర్ లో ఉన్న french పైన అటాక్ చేస్తాడు. french వాళ్ళు ఈ బ్యాటిల్లో ఓడిపోయి అయిన సిరాజ్ దగ్గరికి ప్రొటెక్షన్ కోసం వస్తారు. సిరాజ్ వాళ్ళకి ప్రొటెక్షన్ కూడా ఇస్తాడు. బ్రిటిషర్స్ సిరాజ్ french వాళ్ళ సపోర్ట్ తీసుకుని వాళ్ళని బెంగాల్ నుంచి ఎక్స్పెల్ చేస్తారు అని భయపడతారు. అదే టైంలో క్లైవ్ సిరాజ్ కి అగెనెస్ట్ ఉన్న వారందరినీ ఒకచోట చేసే ప్రయత్నంలో ఉంటాడు. mir jafar కి సిరాజ్ అంటే ముందు నుంచే పడేది కాదు. ఈ విషయం తెలుసుకున్న క్లైవ్ ఒకరోజు mir jafar ని కలిసి తాను ఒకవేళ సిరాజ్ ని నవాబ్ గా తొలగించడానికి తనకు సాయం చేస్తే తననే నెక్స్ట్ నవాబ్ చేస్తానని ప్రామిస్ చేస్తాడు. మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా mir jafar ఎలాంటి వాడు అని. కొన్ని షరతుల తర్వాత mir jafar ఒప్పుకుంటాడు. ఈ విషయం తెలిసిన జగత్ సెట్ రాబర్ట్ క్లైవ్ ని కలిసి ఒకవేళ సిరాజ్ ని ఓడిస్తే 1 మిలియన్ పౌండ్స్ అంటే 2024లో ఇండియన్ కరెన్సీ ప్రకారం గెస్ చేయండి ఎంత ఉండొచ్చో. గెస్ చేశారా? అది 3,551,769,411 రూపీస్. దీని తర్వాత నదియా ప్రాంతానికి చెందిన జమీందార్ కృష్ణచంద్రరాయ్ మరియు గసెటి బేగం అందరూ కలిసి సిరాజ్ని హతమార్చడానికి ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసిన విధంగానే క్లైవ్ నవాబ్ పై వార్ డిక్లేర్ చేస్తాడు. అక్కడ సిరాజ్ mir jafar మరియు తన సైన్యాధికారులతో యుద్ధానికి సిద్ధమవుతాడు. భగీరథి నది ఒడ్డున ప్లాసీలో క్లైవ్ తన ఫోర్స్ ని స్ట్రాటజికల్ గా ప్లాన్ చేస్తాడు. ఇది తన ఆర్టిలరీ మరియు ఇన్వెంటరీకి ఒక అడ్వాంటేజెస్ గా ఉండే పొజిషన్. వార్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్లైవ్ ఫుల్ గా ప్రిపేర్ అయ్యి వచ్చాడు. కానీ ఎక్స్పీరియన్స్ లేని సిరాజ్ ప్రిపరేషన్ లేకుండా తన సైన్య బలాన్ని మరియు జనరల్స్ ని నమ్మి వచ్చాడు. క్లైవ్ సైన్యం సుమారు 750 యూరోపియన్ సోల్జర్స్, 2100 ఇండియన్ సోల్జర్స్ మరియు కొన్ని క్యానన్స్ ఉండేవి. కానీ సిరాజ్ సైడ్ 50,000 సోల్జర్స్, 15,000 అశ్విక సైనికులు మరియు 53 కెనాన్స్, 300 ఎలిఫెంట్స్ ఉన్నాయి. సిరాజ్ ఫుల్ కాన్ఫిడెన్స్ తో 23 జూలై 1757లో యుద్ధ భూమికి వచ్చాడు. ఇక్కడ యుద్ధం ఘోరంగా కొనసాగింది. యుద్ధం మధ్యలో వర్షం స్టార్ట్ అయింది. british వాళ్ళు వాళ్ళ అమ్యునేషన్ ని వర్షంలో తడవకుండా టార్ప్ లైన్స్ ని తెచ్చుకున్నారు. కానీ మొఘల్స్ వాళ్ళు టార్ప్ లైన్స్ ని తెచ్చుకోలేదు. మొఘల్స్ వాళ్ళ సైడ్ ఉన్న అమ్యునేషన్ మొత్తం తడిసిపోయింది. దీంతో సిరాజ్ మీర్ మదన్ ని ముందుకు పంపాడు. కానీ మీర్ మదన్ కి british వాళ్ళ షెల్ స్ప్లింటర్స్ తాకి మరణించాడు. తర్వాత సిరాజ్ mir jafar ని రాయ్ దుర్లభ్ అని ముందుకు పొమ్మంటాడు. కానీ వాళ్ళు ముందుకు వెళ్లకుండా సైడ్ అవుతారు. british వాళ్ళు ఇదే అవకాశంగా చూసుకొని ఫుల్ గా అటాక్ చేస్తారు. దీంతో నవాబ్ అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత సిరాజ్ ని mir jafar మనుషులు వెతికి పట్టుకొని జఫర్ గంజ్ కి తీసుకువచ్చి అక్కడ ఆయనను హతమార్చారు. సిరాజ్ మరణం తర్వాత ఒప్పందం ప్రకారం mir jafar ని british వాళ్ళు నవాబ్ చేస్తారు మరియు సిరాజ్ ఖజానాలో వాటాలు కూడా పంచుకుంటారు. mir jafar నవాబ్ అయ్యాడు. కానీ british వాళ్ళ చేతిలో ఒక తోలు బొమ్మలాగా చరిత్రలో నిలిచిపోయాడు. ఈ యుద్ధం british ఇంపీరియలిజం జర్నీ స్టార్ట్ చేయడానికి ఒక వేగ మారింది. mir jafar indias biggest traitor గా మిగిలిపోయాడు. సో ఈ వీడియో చూసి మీరు సిరాజ్ వంటి తప్పులు చేయకుండా mir jafar లాంటి మనుషులకు దూరంగా ఉంటారని ఆశిస్తున్నాను.